ఫ్రెండ్స్, రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామివారి గంధం ఉంటుంది. అందరూ తప్పక విచ్చేయండి. ఇక్కడ మా ఫేస్బుక్ మిత్రుల్ని కలిశాను, ఓకేనా?
ఫ్రెండ్స్, దర్గా లోపలికి వస్తేనే మా ఫేస్బుక్ ఫ్రెండ్ మిత్రులు ఫక్రుద్దీన్ అన్న. మీరు దర్గాకి ఉరుసుకు కానీ ఎప్పుడైనా కానీ వస్తే అన్నను కలిసండి. సదింపులకు సంబంధించిందంటే అన్న దగ్గర ఉంటాయి. ఓకేనా? Thank you.
Friends, దర్గాలోకి వెళ్తే ఈ అన్న నన్ను ఎప్పుడూ పలకరిస్తుంటాడు, నా వీడియోలు చూస్తుంటాడంట. అలాగే లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళాక రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో స్వామివారి గంధం ఉంది. ఈ గంధం ఏర్పాట్ల కార్యక్రమం అయితే జరుగుతుంది. పెయింటింగ్ వేసేశారు. స్వామివారి మిస్వాక్ చెట్టు ఉంది. అలాగే లోపలికి వెళ్దాము. అలాగే బాఫూర్ స్వామివారు వాడిన కట్టి ఉంది లోపల, దర్గా లోపల. అలాగే ఇక్కడ దర్గా లోపల చూడండి.
الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا.
అలాగే స్వామివారి కట్టి చూడండి. అలాగే తాజ్ బాబా గారి ప్రియ శిష్యులు దాదు అన్న గారు నాకు సన్మానం చేశారు. నాకైతే చాలా ఆనందం వేసింది. మీకోసమే ఫ్రెండ్స్ ఈ వీడియో, ఓకేనా?